సమాజంలో కొన్ని సామెతలు విన్నప్పుడు ఆ సామెతలలో ఉన్నటువంటి అర్థాన్ని ఆధారంగా ఖచ్చితంగా ఎవరో ఒకరు మనకు గుర్తుకొచ్చరు. ఈ సామెత చూసిన వెంటనే ఎవరు కరెక్ట్గా సరిపోతారనేది. దానిలో భాగంగానే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అయితే వినేవాళ్ళు వెర్రోళ్ళు అనేటువంటి ఒక సామెత ఉంది. కానీ దాన్ని కొంచెం మార్చి చెప్పాలంటే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు అయితే వినేవాళ్ళు ఆంధ్ర ప్రజలని కూడా చెప్పచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నాం? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్ళి అక్కడ దానికి సంబంధించిన రివ్యూ చేస్తూ ఆ సందర్భంలోనే రాజకీయ నాయకులు, అధికారులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆ ప్రాజెక్టు సంబంధించిన ప్రోగ్రెస్ని అంతా వివరించడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ 2017 చివరి నాటికి పూర్తి చేస్తామని, పూర్తి స్థాయిలో ఎప్పుడు పూర్తి చేస్తామని చెప్పకపోయినా ఆ విధంగా చెప్పడం జరిగింది. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని మాటలు అనడం జరిగింది. ఈ రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కానీ దాదాపుగా 90% ప్రాజెక్టులు నేనే స్టార్ట్ చేసిన, నేనే పూర్తి చేసిన, ఇంకా ఎక్కడన్నా మిగిలిపోయింటే వాటిని కూడా నేనే పూర్తి చేస్తా, తద్వారా ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులను ఎక్కువగా చేసినటువంటి వ్యక్తిగా నేను మిగిలిపోతాను అనేటువంటి మాట అనడం జరిగింది. ఇది నిజమా అంటే ఎట్టి పరిస్థితుల్లో నిజం కాదు. ఎందుకని మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే 1955లో నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తయింది, 1960లో శ్రీశైలము, ఆ తర్వాత చెప్పుకోదగ్గ పెద్దగా లేకపోయినా ప్రాంతాల వరకే చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి, అవసరాలు బట్టి చేసింది కాదనట్లేదు. ముఖ్యంగా అదే కోవలో తెలుగు గంగ కూడా వస్తుంది. అసలు ఈ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు కానీ తాగునీటికి సంబంధించి ఒక ప్రణాళికబద్ధంగా ఇవి చాలా ముఖ్యం సమాజానికి, ఇవి పూర్తి అయితేనే రాష్ట్రం పురోగభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆలోచన చేసి ఆ ఆలోచనలో భాగంగా వచ్చినటువంటిదే జలయజ్ఞం. దాన్ని రాజశేఖర రెడ్డి గారు చేపట్టడం జరిగింది 2004లో. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా రాష్ట్రంలో మొత్తం 86 ప్రాజెక్టులను రూపుదిద్దడం జరిగింది. వాటిలో రాష్ట్ర విభజన తర్వాత మన రాష్ట్రానికి సంబంధించి 54 ప్రాజెక్టులు వచ్చినాయి. అప్పటికే పూర్తి చేయబడినటువంటి ప్రాజెక్టులు 14. ఈ విధంగా మొత్తం ప్రాజెక్టులు కానీ మనం ఒకసారి వాటి పేర్లు చూడాలంటే రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో పూర్తి చేయాలనుకున్నటువంటి ప్రాజెక్టులు Vamsadhara, Thotapalli, Pushkara, Tadipudi, Polavaram, Venkatanagaram pumping house, Uttarandhra Sujala Sravanthi, Chintalapudi Ethipothala, Gundlakamma reservoir, Pula Subbaiah Veligonda project, Somasila project, Somasila high level canal, Somasila Swarnamukhi link, Handrineeva Sujala Sravanthi, Teluguganga, Galeru Nagari Sujala Sravanthi, Gandikota Ethipothala, Gandikota CBR కుడి కాలువ, మైలవరం మోడర్నైజేషన్, పీబీసీ శ్రీశైలం కుడి కాలువ, పీబీసీ ఫేజ్ 2.
ఇంకా మీడియం ప్రాజెక్టులు చూస్తే మహేంద్ర తనయ, తారక రామతీర్థ, మధ్యవలస, జంజావతి, పాలేరు, కొరిసపాడు, సిద్ధాపురం లిఫ్ట్ ఇరిగేషన్, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో పూర్తి చేయాలని తలపించినటువంటి, ప్రారంభించినటువంటి ప్రాజెక్టు. మరి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినానంటే ఎట్లా మరి, ఎట్లా చెప్పండి? ఈరోజు మనం చెప్తున్నటువంటి ఈ సమాచారం మనం ఏదో చెప్పేది కాదు, పబ్లిక్ డొమైన్లో ఉంది, చాలా రకాలైనటువంటి బుక్కులలో ఉంది, ఇదంతా కూడా ఎవరైనా చూసుకోవచ్చు. సరే, ఇవన్నీ లెక్కలు రోజు చూసేటి అనుకుందాం. ముఖ్యంగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టు పోలవరమే తీసుకుందాం. పోలవరం గురించి రకరకాల ఆలోచనలు చేసినా అదన్నా ఇదన్నా ఒక కార్యరూపం దాల్చింది 2004లోనే కదా. రాజశేఖర రెడ్డే కదా అన్ని అనుమతులు తెచ్చి ఏ ప్రాజెక్టును ఏ విధంగా ప్రారంభిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ విధంగానే అన్ని అనుమతులతో రాజశేఖర రెడ్డి గారే కదా పూర్తి చేసింది, అదే ప్రారంభించింది. దానికి సంబంధించిన కాలువలు తవ్వింది. ఒక పక్క పనులు జరుగుతున్నాయి, దాని ప్యారలర్గా కుడి కాలువ ఎడమ కాలువ పనులు కూడా ప్రారంభించడం జరిగింది కదా. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగింది, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యిండు, కొన్ని పనులు చేసిండు, కాదనలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఆ ప్రాజెక్టు ఒక స్ట్రక్చర్ మనకు ఎక్కడ కనపడలేదు. కేవలం ఒకే ఒక గేటు పెట్టడం జరిగింది, అది కూడా తాత్కాలికంగా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్లో భాగంగా కాంట్రాక్టులు మార్చేసి ఈ ప్రాజెక్టులో ఎంతో అనుభవం ఉన్నటువంటి మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు పనులు చేసిండ్రు, 48 గేట్లు పూర్తి చేసిండ్రు, స్పిల్ ఛానల్ స్పిల్వే అయింది. తర్వాత అదే ముఖ్యంగా దాంట్లో పవర్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులు కూడా చాలా వేగంగా జరిగినాయి. ఇవన్నీ పనులు జరిగినాయి కదా, పనులు జరగలేదంటే ఎట్టా? ఒకవేళ పనులు జరగలేదనుకుంటే దానికి సంబంధించిన సమాచారం బయట పెట్టండి. ఇదో మేము ఉండంగా ఇంత చేసినాం, ఇంత చేసినాం, జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదనేటువంటి మాట చెప్పండి. ఎవరో ఎందుకు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేసినటువంటి కాంట్రాక్ట్లే కదా మెగా వాళ్ళు, వాళ్ళు అడగని పనులు అయినా లేదు చెప్తారు. అంటే ఏది పడితే అది మాట్లాడితే కుదరదు కదా, బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు. సరే, 2017లో పూర్తి చేస్తాం ఫస్ట్ ఫేజ్ అంటున్నారు. అది పూర్తి స్థాయిలో ఎప్పుడు పూర్తి అయిద్దో ఆ రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని అడిగితే కానీ తెలియదు. అయినా అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్టులు ఉన్నప్పుడు, ప్రభుత్వాలు మారినప్పుడు, అదిగాక సంవత్సరం రోజులు పని జరిగేటువంటి అవకాశం ఉండదు కదా. మధ్యలో వాతావరణ పరిస్థితులు, వరదలు, వానలు, బురదలు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని వాళ్ళకు బిల్స్ సంబంధించి ఇబ్బందులు ఉంటాయి, ఫండింగ్ ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ మనం ఎవరు కాదనట్లేదు. కాకపోతే పక్కవాడు ఏం చేసినా అదంతా బూడిదతో సమానం, మనం ఏమి చేయకపోయినా అది పన్నీరుతో సమానం అంటే ఎట్లా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా అంటున్నాడు, రాయలసీమకు సంబంధించిన ప్రాజెక్టులు కూడా చాలా వరకు నేనే చేసినాను. సరే, చిన్న చిన్న అన్నీ పక్కన పెడదాం, ఇవన్నీ అందరం చూసింది. ఈ గాలేరు నగరి, తర్వాత ఈ సుజల స్రవంతి సంబంధించింది కానీ, ఈ గండికోట కానీ, అసలు ఈ గండికోట అనేది రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది, ఆయనే పూర్తి చేసిండు. తెలుగు గంగలో ప్రాజెక్టులో భాగంగా బ్రహ్మసాగర్ కూడా ఆ రోజు రామారావు గారు స్టార్ట్ చేస్తే, సరే చంద్రబాబు నాయుడు గారు మధ్య మధ్యలో ఏదో తూతూ మంత్రం కొన్ని పనులు చేసిన బ్రహ్మసాగరు పూర్తి స్థాయిలో పూర్తి అయ్యి నీరు నిల్వ ఉంచగలిగింది రాజశేఖర రెడ్డి గారే కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది అట్లనే ఉంది కదా. కానీ మీరు మాత్రం బ్రహ్మసాగర్కు గతంలో ఎప్పుడే కానీ నీళ్లు లేవు దాంట్లో అంటాడు. మేము చాలా దగ్గర సార్ బ్రహ్మసాగర్, మాకు చూస్తాము ఎప్పుడన్నా అటు పోయినప్పుడు బోరు కొట్టినప్పుడు. మరి ఇలాంటి వాస్తవ పరిస్థితులు పెట్టుకొని ఆయన ఏదేదో మాట్లాడతాడు. అదేవిధంగా చాలా తీసుకోవచ్చు. సరే, ముఖ్యంగా ఈ మధ్య వచ్చిన వివాదం ఏంది? తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ప్రారంభించి అనుమతి లేకపోయినా శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్ కెపాసిటీ ఉన్నప్పుడు కూడా వాటర్ను విత్డ్రా చేసుకోవడానికి ప్రాజెక్టు రూపకల్పన చేసినాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నేను అడిగాను, మాకు అన్యాయం జరుగుతుందని నా మీద గౌరవంతో ఆ పనులు ఆపేసినాడు అనేటువంటి మాట అనడం జరిగింది. దాని మీదనే కదా ఇదంతా ఇప్పుడు జరిగే చర్చ. కానీ వాస్తవం ఏంది? మొన్న ఆ ప్రస్తావన వచ్చిన వెంటనే మీరు ఏమన్నారు? వాళ్ళు ఏదో రాజకీయాల కోసం మాట్లాడతారు, మాకు సంబంధం లేదన్నారు. చాలామంది అసలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రాజెక్టులు కట్టడం ఏంది, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడుందో చూపియండి, ఇంతకుముందు మెడికల్ కాలేజీలు ఏడుండో చూపియండి అన్నారు చూడు, అట్లనే చూపియండి అన్నారు. కానీ ఒకరోజు తేరుకొని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ ఏంది? Power point presentation. Jaganmohan Reddy గారు ఎటువంటి అనుమతులు లేకుండానే 2500 కోట్లు ఖర్చు పెట్టినాడు, అదంతా వృధా అయిపోయింది, అయినా ముచ్చుమరి ఉండగా ఇదేం అవసరం ఉంది అనేటువంటి మాట అన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పోలవరం ప్రాజెక్టు రివ్యూ సమావేశంలో ఇంచుమించు ఇలాంటి మాట అన్నాడు. ఎన్జిటి పెనాల్టీ వేసింది 100 కోట్లు, ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా 2500 కోట్ల పనులు చేసినారన్నారు. అంటే 2500 కోట్ల పనులు జరిగినప్పుడు పని ఏంటిదా లేదా? ఇవన్నీ కూడా దయచేసి వాస్తవాలు తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆసక్తికరమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ఏమన్నాడు? కొన్ని పనులు మనం చేసుకున్నా చెప్పుకోలేకపోయినాం గతంలో, చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు, ప్రజలకు మంచి జరిగితే చాలు అన్నాడు.
కానీ అదే సందర్భంలో ఇప్పుడు ఏమంటున్నాడు, వాళ్ళ పార్టీ కార్యకర్తలతో కానీ నాయకులతో చేసిన ప్రతి పనిని మనం చెప్పుకోవాలి అంటున్నాడు. అయినా మనం తప్పు పట్టట్లే. సేమ్ అదే కదా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయనకు ఉన్నటువంటి ఇబ్బంది, ఆయన వెనుకబడిపోవడానికి కారణం ఇదే కదా. నాకు కూడా సరే ఆ రోజు 2020లో ఒక ఆలోచన చేసిండ్రు, పని స్టార్ట్ చేసినారని తెలుసు. కానీ ఇంత నిన్న విజువల్స్ అన్ని బయటకు వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఆశ్చర్యం అనిపించింది. అంత పని జరిగిందే, పర్మిషన్ లేకపోయినా అన్ని పనులు చేయగలిగినరా? నిజంగా పర్మిషన్ వచ్చి ఆ ఎన్జీటీలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటే ఆ ఇంచుమించుగా జగన్మోహన్ రెడ్డి గారు అదంతా కంప్లీట్ చేసేవాళ్ళు. ఈరోజు రాయలసీమ సస్యశ్యామలంగా ఉండేది. కారణం శ్రీశైలం నుంచి ఏదో 880 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు కాకుండా ఇంచుమించుగా చెప్పాలంటే డెడ్ స్టోరేజ్ కెపాసిటీలో ఉన్నప్పుడు కూడా నీటిని విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం ఉండడానికి రూపొందించిన ప్రాజెక్టే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది. సరే, డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పుడు వాటర్ని తీసుకోవాలని ఎవరు కోరుకోం, కానీ అంటే ఇంచుమించుగా ఈరోజు తెలంగాణ వాళ్ళు ఏ విధంగా అయితే ఆలోచన చేస్తున్నారో దానికి మించి జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు ఇబ్బంది జరగకూడదు అనేటువంటి ఆలోచన చేయడం జరిగిందనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇవన్నీ వాస్తవాలైతే ఏది పడితే అది మాట్లాడి ఏదో సామెత ఉంది చూడు, జనతా గ్యారేజ్ ఇక్కడ ఏదైనా చెప్పుకోవచ్చు అన్నట్టు చంద్రబాబు గారి గ్యారేజ్ ఇక్కడ అంతా నేనే చేసినానని ఆయన చెప్తాడు. ఇది ఎట్టి పరిస్థితులు మంచిది కాదు. మీరు చేసింది ఉంటే ఆధారాలతో చెప్పుకోండి, తప్పేం లేదు. నిన్నటి వరకేమో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అసలు లేదన్నారు, కేవలం మాటల్లో మాత్రమే ఉందన్నారు. ఈరోజు మాత్రం పర్మిషన్ లేకుండా ఇన్ని పనులు ఎట్లా చేసినారంటారు. ఆ మధ్యకాలంలో మెడికల్ కాలేజీలు ఏడుండే చూపించమన్నారు, చూపించేసరికి పూర్తి చేయలేదు కదా కొన్ని అంటారు. ఇట్టుంటుంది మీతో వ్యవహారం. మరి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే ప్రజలకు సంబంధించింది, ముఖ్యంగా ప్రజల అవసరాలు తీర్చేటువంటి అంశాలు, వీటి పట్ల ఖచ్చితత్వం అనేది ఉండాలి. నోటికి ఏదొచ్చేది మాట్లాడడం అది ఎవరికి మంచిది కాదు.